Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణలో ఏసీబీ దూకుడు. ఈ 8 నెలల్లో 167 మంది ప్రభుత్వ ఉద్యోగుల అరెస్టు. తెలంగాణలో అవినీతి నిరోధక శాఖ దూకుడుగా ముందుకెళ్తుంది. గడిచిన 8 నెలల్లో 179 కేసులు నమోదు చేసి అవినీతి పరుల గుండెల్లో రైలు పరిగెత్తించింది.
ఇప్పటి వరకు 167 మంది ప్రభుత్వ ఉద్యోగులను ఏసీబీ అరెస్టు చేసింది. మొత్తం 44.30 కోట్ల విలువైన ఆస్తులు సీజ్ చేసింది. గత నెల ఆగస్టులో ఏసీబీ 31 కేసులు నమోదు చేసింది. 22 మంది ప్రభుత్వ ఉద్యోగులు, నలుగురు ప్రైవేటు ఉద్యోగులను అరెస్ట్ చేసింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏసీబీకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది. అవినీతి అధికారులు ఏ శాఖలో ఉన్నా, ఏ హోదాలో ఉన్నా ఉపేక్షించొద్దని తేల్చి చెప్పింది. ఫిర్యాదులు రాగానే వెంటనే రంగంలోకి దిగాలని ఆదేశించింది. దీంతో లంచాల విషయం తెలిస్తే తమకు సమాచారం అందించాలంటూ టోల్ ఫ్రీ నంబర్ను, వాట్సాప్ నంబర్ను జనంలోకి విస్తృతంగా ఏసీబీ అధికారులు తీసుకెళ్లారు. బాధితుల నుంచి భారీగా ఫిర్యాదులు అందుతున్నాయి. ఆ ఫిర్యాదుల ఆధారంగా ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించి లంచగొండుడు చెక్ పెడుతున్నారు. అక్రమాస్తులు ఉన్న ఆఫీసర్లను గుర్తిస్తున్నారు. ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టిన ఉన్నతాధికారుల ఇళ్లలో తనిఖీలు చేసి వందల కోట్లు విలువ చేసే ఆస్తులను ఏసీబీ సీజ్ చేసిన సంగతి తెలిసిందే.